निमितानी च पश्यामि परितानी केशव न च श्रीयो न पश्यामि हत्वा स्वजन महावे निमित्तानी च पश्यामि विपरितानी केशव न च పశ్యామి తత్వా స్వజన మహావే ఈ శ్లోకంలో కొన్ని మింస్త్రి విప విపరీతాన్ని అంటే అనర్థ సూచకముల నిన్న అదేవిధంగా నిమిత్తాన్ని ఇచ్చా అంటే మనం ఏదైనా పని పనిచేయడం ముందు శకునాలు చూస్తాం కదా దాన్ని నిమిత్తాన్ని ఇచ్చా అంటాం మనం అదేవిధంగా అహవే అంటే యుద్ధము అని అర్థమవుతుందా అదేవిధంగా హత్వా అంటే చంపడం మనం జనరల్ హత్య అంటాం కదా శాంతి హత్వ హత్వా అంటే చంపడం అనుకుంటాం అదే విధంగా నా పశ్వామి అంటే నేనేం చూడగలను అని పశ్వామి అంటే చూడగలను నా పశ్చిమి ఏమి చూడగలను దాని యొక్క మేము విషయం ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడు చెబుతున్నాడు శ్రీకృష్ణ అయ్యా బావగారు ఈ రణరంగం ఈ కురుక్షేత్రంలో గురువులను చంపుతా దుర్యోధను చంపుతాం అదేవిధంగా మా గురువు గారు ద్రోణాచరణను చంపుతాం గురు శిష్యులను చంపుతాం అందరిని చంపేస్తాం ఇంకా మిగిలేదు ఎవరు ఇక్కడ మన ఎవరితో కలిసి జీవించాలి చెప్పండి ఇక్కడ మనకున్న బంధువులు మొత్తాన్ని మనం చంపుకుంటూ పోతే మనకు ఉండే బంధువులు ఎవరు ఇంకా మనం ఎవరిని చూసి బతకాలి ఏ ఆనందంతో బతకాలి అవి నాకేం కనిపించట్లేదు నాకు ఆ శకునాలేం మంచి శకునాలు ముందు ముందు కన కనిపించట్లేదు అసలు ఎందుకు ఈ యుద్ధము అనవసరం కదా శ్రీకృష్ణ మీరే ఆలోచించండి నా మానసిక బాధే కాదు మీరు కూడా ఆలోచించండి అని శ్రీకృష్ణుని అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ